హాయ్ ఫ్రెండ్స్, మనం ఈ వీడియోలో ఒక సాంబార్ని చూస్తున్నాము. హోటల్లో లాగా లాస్ట్లో వేసుకొని కొంచెం తినేటట్టు కాకుండా అన్నం మొత్తం తినేటంత టేస్టీగా అయ్యేటట్టుగా ములక్కాయలు, బుడమకాయలు, క్యారెట్, కొంచెం దొం బెండకాయలు అట్లా వేసుకొని మంచిగా అయ్యేటట్టు చూద్దాం. వీడియో చూసినందుకు thank you. Subscribe చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయండి, అప్పుడే మాకు కూడా కొంచెం ఎంకరేజ్మెంట్ ఉంటుంది. మనం దీనికి పావు కిలో కందిపప్పు తీసుకుంటున్నాము. తీసుకుని ఆ పప్పుని కడిగిన తర్వాత పప్పుని ఉడకబెట్టుకోవడానికి మంచిగా వాటర్ పోసుకోవాలి. కొన్ని వాటర్ ఎక్కువనే పోసుకోవాలి, ఎందుకంటే పప్పు ఉడికినాక ఇంకిపోకూడదు, మాడిపోతుంది వాటర్ తక్కువ ఉంటే. అందుకని కొన్ని ఎక్కువ పోసుకోవాలి. దీన్ని మూడు నాలుగు విజిల్స్ వచ్చే వరకు ఉడకబెట్టుకోవాలి. ఆ లోపల మనం కొంచెం చింతపండు నానబెట్టుకోవాలి. చింతపండు నానితే పిసికితే rasam అనేది మంచిగా వెళ్తుంది. తర్వాత ములక్కాయలు, ములక్కాయలు నేను నార తీసి కట్ చేసుకోవాలి. ఇవి మూడు ములక్కాయలు మనం నార తీసి ఇట్లా మంచిగా కట్ చేసుకోవాలి. దీంతోపాటు ఇంకా మనం కొంచెం ఆనియన్ కట్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత మనం మిరపపొడి వేయం కాబట్టి పచ్చిమిరపకాయలు కొంచెం ఎక్కువనే తీసుకోవాలి. తర్వాత క్యారెట్, తర్వాత బెండకాయలు నేను వేస్తున్న ఆప్షనల్, తర్వాత బుడమకాయలు, తర్వాత కొన్ని టమాటాలు, ఇవి కట్ చేసుకొని పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత మనం చేయడానికి కొంచెం బాండి గిన్నె ఏదైనా కొంచెం పెద్దది పెట్టుకోవాలి. పెట్టుకొని అందులో ఆయిల్ పోసి ఆయిల్ కొంచెం గరం అయినాక జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. జీలకర్ర ఆవాలు వేసుకొని ఒక హాఫ్ మినిట్ మనం ఫ్రై చేసుకోవాలి దాంట్లోని. తర్వాత ఒట్టిమిరపకాయలు ఒక నాలుగు ఒట్టిమిరపకాయలు వేసుకొని అవి వేసుకున్న తర్వాత కూడా ఒక టెన్ సెకండ్స్ ట్వంటీ సెకండ్స్ మనం మళ్ళీ కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుంటే అవి మాడిపోకుండా కొంచెం మంచిగా ఫ్రై అవుతాయి. తర్వాత మనం ఉల్లిగడ్డ వేసుకోవాలి. ఉల్లిగడ్డతో పాటు మిరపకాయలు వేసుకోవాలి. ఇవి వేసుకొని కొద్దిసేపు మంచిగా ఫ్రై చేసుకోవాలి. మనము ఒక టూ మినిట్స్ అట్లా కొద్దిసేపు మంచిగా ఫ్రై చేసుకోవాలి. మనం ఈ సాంబార్లో కారం పొడి వాడటం లేదు. కారం పొడి వాడనందుకు మిరపకాయలు కొన్ని ఎక్కువ తీసుకుంటున్నాము. ఇట్లా ఒక టూ త్రీ మినిట్స్ మంచిగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొద్దిగా అంత అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలి. ఒక చిన్న టీ స్పూన్ అయితే సరిపోతుంది. తర్వాత కొద్దిగా అంత పసుపు వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ ఒక టూ మినిట్స్ మనం కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. దీన్ని అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కొంచెం అడుగు పట్టినట్టు అనిపిస్తుంటుంది. కొంచెం గీకుకుంటూ ఒక టూ మినిట్స్ మనం ఫ్రై చేసుకోవాలి. అప్పుడే దాని స్మెల్ అనేది రాకుండా మంచిగా ఉంటుంది, టేస్ట్ అనేది బాగుంటుంది. ఇట్లా మనం మంచిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటూ ఒక మధ్యలో మనం కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. ఇట్లా టూ మినిట్స్ మనం అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ని ఫ్రై చేసిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న కూరగాయలలో అందులో వేసుకోవాలి. ములక్కాయలు, ములక్కాయలు చెప్పినా కదా మూడు ములక్కాయలు. తర్వాత దోసకాయలు, దోసకాయల్ని పైన పొట్టు గీకేయాలి. గీకేసి దాని లోపల ఉన్న ఇత్తులు తీసేయాలి. ఎందుకంటే ఇత్తులు కొన్ని చేదు ఉంటాయి. ఇత్తులతో వేసినామనుకో చాలా చేదు అవుతాయి. అయినా ఇత్తులు తీసేయాలి. ఇత్తులు తీసేసి మీద పొట్టు గీకేసి ఇట్లా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. మిగతా దాంతోపాటు క్యారెట్, బెండకాయలు కూడా వేసుకోవాలి. టమాటాలు మాత్రం ఇవి ఫ్రై అయినాక వేసుకోవాలి. వీటిని ఒక ఐదు నిమిషాలు మనం ఫ్రై చేసుకోవాలి. ఇట్లా మూత పెట్టుకొని కలుపుకుంటూ తర్వాత ఐదు నిమిషాల తర్వాత మనం అవి ఫ్రై అయినాక దీంతోపాటు కొంచెం అంత పుదీనా, మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలు వేసుకోవాలి.
టమాటోలతో పాటు కొద్దిగంత సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని మొత్తం కూడా ఒకసారి మంచిగా కలపాలి. ఎందుకంటే టమాటాలు వేసినాం కాబట్టి అందులో వాటర్ వచ్చేస్తుంది. సాల్ట్ ఇప్పుడే ఎక్కువ వేయకూడదు, కొంచెం చూసుకొని వేసుకోవాలి. సరిపోకపోతే తర్వాత వేసుకోవచ్చు. ఇప్పుడు ఒకసారి మొత్తం మంచిగా కలిపి మనం మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని కొద్దిసేపు ఉడికించుకోవాలి. మధ్యలో మధ్యలో చూసుకోవాలి, ఒక ఐదు నిమిషాలు అంతసేపు ఉడికించుకోవాలి. కానీ మధ్యలో మధ్యలో మనం చూసుకోవాలి, ఎందుకంటే మాడిపోతుంటాయి. ఇట్లా ఒక ఐదు నిమిషాల సేపు ఇట్లా ఉడికిన తర్వాత మంచిగా ఫ్రై అవుతుంది. అన్నీ కూడా మంచిగా ఫ్రై అవుతాయి వెజిటేబుల్స్ మొత్తం కూడా. అప్పుడు మనం చింతపండు rasam పోసుకోవాలి. చింతపండు rasam పోసుకొని దాంతోపాటు కొంచెం వాటర్ పోసుకోవాలి. మొత్తం కూడా మంచిగా కలపాలి. కలిపిన తర్వాత మళ్ళా మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని మళ్ళీ కొద్దిసేపు ఒక ఫైవ్ మినిట్స్ అంతసేపు మనం మళ్ళీ ఉడకబెట్టుకోవాలి. ఎందుకంటే కొంచెం అన్నీ కూడా ఇంకా ఉడకనివి కూడా మంచిగా ఉడుకుతాయి. ములక్కాయలు మంచిగా ఉడికితేనే బాగుంటుంది. ఆ లోపల మనం పప్పుని ఇట్లా ఉడికిపోయింది కదా మెత్తగా, ఫస్ట్ కుక్కర్లో వేసినాం కదా, దాన్ని కూడా మంచిగా రుబ్బుకోవాలి. రుబ్బుకొని కొన్ని వాటర్ పోసుకోవాలి, లూజ్ చేసుకోవాలి అది. ఎందుకంటే మనం వాటర్ ఎట్లా సాంబార్లో పోస్తాం కాబట్టి ఈ పప్పు కూడా మొత్తం అంటుకోకుండా ఇట్లా కొంచెం మంచిగా మెత్తగా రుబ్బుకొని ఇట్లా మెత్తగా ఉడికితే మంచిగా తొందరగా అయిపోతుంది మనకు. ఉడకలేదంటే కొంచెం ఇబ్బంది అవుతుంది. తర్వాత కొన్ని వాటర్ పోసుకొని అందులో యాడ్ చేసుకోవాలి. మనకి ఇది కూడా మంచిగా ఉడుకుతుంది. ఆల్రెడీ ఫైవ్ మినిట్స్ టైం అయిపోయింది కాబట్టి మంచిగా ఉడుకుతున్నది. ఇప్పుడు మనం ఆ ఉడకబెట్టుకున్న పప్పుని మనం దీంట్లో పోసుకోవాలి. పప్పుని ఇట్లా మనం మెత్తగా చేసేటప్పుడు కొన్ని వాటర్ పోసుకుంటే ఆ లోపల ఏం అంటకుండా మొత్తం కూడా మంచిగా వచ్చేస్తుంది. ఇట్లా మొత్తం కూడా మనం పోసుకోవాలి. దీంతోపాటు కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. సాంబార్లో కొంచెం వాటర్ ఎక్కువనే ఉండాలి కాబట్టి sambar వాటర్ యాడ్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చింది అనుకో లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేస్తలేరు వీడియోస్ని. అట్లే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లా మనకు కావాల్సిన వాటర్ పోయాలి. sambar అంటేనే కొంచెం వాటర్ ఫ్లేవర్ కాబట్టి మనకు చిక్కగా కావాలన్నా లేకపోతే ఎట్లా కావాలనేది ఫస్ట్ మనం పప్పుని యాడ్ చేసేది ఉంటుంది. తర్వాత మనం వాటర్ పోసేదాన్ని బట్టి ఉంటుంది. తర్వాత దీంట్లో sambar మసాలా పౌడర్ ఉంటుంది కదా, sambar పౌడర్ ఉంటుంది కదా, కొంచెం sambar పౌడర్ వేసుకోవాలి. తర్వాత కొత్తిమీర వేసుకోవాలి. వేసుకొని మనం ఫైనల్గా మంచిగా మసలు పెట్టుకోవాలి. ఒక ఐదు నిమిషాల సేపన్నా మనం మంచిగా మసలు పెట్టుకోవాలి. ఇది మసులుతోనే పప్పు అవంతా కూడా కొంచెం టేస్ట్ అనేది మంచిగా వస్తుంది. మరీ చిక్కగా మరీ చిక్కగా కాకుండా మరీ పలుసగా కాకుండా మీడియంగా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. మసిలిన తర్వాత టేస్ట్ చేయండి, ఎట్లొచ్చింది అనేది కామెంట్లో చెప్పండి. అండ్ వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.